అధ్యక్ష, ఈ మీటింగ్ ఏమో, ఈ టెండర్ టైం ఏమో 10/8 లోపల లాస్ట్ డేట్ ఫర్ టెండర్స్కి 10/8/2020, 10/8/2020. వీరేమడిగారు? ఈ 10/8/2020 డేట్ అయిపోయేంతవరకు ఈ డేట్ని ఎక్స్టెండ్ చేయండి అని అడిగారు. ఏమని? It is therefore requested to kindly convene the meeting after 20th August 2020. ఈ మీటింగ్ ఏమో 10thకి అయిపోతుంది, ఆ తర్వాత 20th తర్వాత మీటింగ్ పెడితే ఏదైనా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో కావాలనే అదే టెండర్ అగ్రిమెంట్ టైం అయిపోతుంది 10thతో, అది అయిపోయిన తర్వాత మీటింగ్ పెట్టుకోండి అని చెప్పడం కోసం రాసిన లేఖ ఇంత స్పష్టంగా ఆనాడు. ఎస్, టెండర్ డేట్ కూడా నేను చెప్తాను కదా అధ్యక్ష, tender last date for the tender, tender last date for tender 10/8/2020. ఈయన మీటింగ్ పెట్టమని అడిగింది ఎప్పుడు? 20th August, అంటే 20th తర్వాత 10 రోజుల తర్వాత పెట్టండి అన్నాడు. ఇంత చిన్న పిల్లగాడినైనా అర్థమవుతుంది అధ్యక్ష. నాకు తెలిసి ఈ రాష్ట్రానికి కృష్ణానది జలాల కంటే ఇంకా అంత పెద్ద ప్రయర్ కమిట్మెంట్స్ ఇంకేముంటాయి అధ్యక్ష? నీళ్ళ కోసం ఏదో రాష్ట్రం తెచ్చుకుంది. అంత ముఖ్యమైన కృష్ణానది జలాలకు సంబంధించి ఓ పక్కన పొక్కబెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని సంగమేశ్వర దగ్గర పని మొదలుపెట్టి తీసుకొని పోతా ఉంటే దానికి సంబంధించినటువంటి అంశాలు ఎపెక్స్ కమిటీలో మాట్లాడి దాన్ని ఆపటానికి మంచి అవకాశం వస్తే మీటింగ్ పెట్టి వాళ్ళు పిలిస్తే ఆ టెండర్ టైం అయ్యేంతవరకు పోస్ట్పోన్ చేయండి మీటింగ్, నేను రానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారి సంబంధించి చీఫ్ సెక్రటరీ గారు రాసిన లేఖ ఇంతకంటే ఇంకేం కావాలో? ఈ రాష్ట్రానికి మీరు చేసిన అన్యాయం, కృష్ణానది జలాలు సంబంధించిన మీరు చేసిన తప్పులన్నీ సరిచేయడానికి పాపం మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చస్తా ఉన్నారు, నెల రోజుల నుంచి చేస్తా ఉన్నారు. నిజంగా తప్పుదలన్నీ సరిచేయటం కోసం ఈరోజు తీర్మానం పెట్టి, అయ్యా మీరు చేసిన తప్పులన్నీ సరి చేయడానికి మేము ఎన్ని కష్టాలు పట్టడానికైనా సిద్ధంగా ఉన్నాం, దయచేసి రండి, మద్దతు ఏంటంటే మీరు రారు, మీ నాయకుడు సభకి రాడు.